అందరికీ జై భీమ్. నేను మీ Mithun Chakravarthy. Welcome to MC digital media. Topic ఏంటంటే, MC digital media అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో ఒక పర్సన్ ఒక న్యూస్ పెట్టడం జరిగింది. ఆ న్యూస్ ఏంటని నేను క్లియర్గా చదివితే దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సరే ఖచ్చితంగా maximum 5 years, max minimum 1 year, ఆయన పరిస్థితులు బట్టి ఆ బిహేవియర్ బట్టి 1 ఇయర్ లోపు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మరీ ముఖ్యంగా అక్కడ రాజకీయ నాయకులకు అనుగుణంగా. జంగారెడ్డిగూడెంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంఈఓ గారు, మరి ఈయన జంగారెడ్డిగూడెం మండలం ఎంఈఓ గారు దాదాపుగా 9 సంవత్సరాల నుంచి ఒకే సీట్లో అంటి పెట్టుకొని కూర్చున్నారు అని అంటే నిజంగా మరి ఆయన ఈ ప్రభుత్వం తరఫున ఈ విద్యా వ్యవస్థకు ఎనలేని సేవలైనా అందించి ఉండాలి, లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఈయన ఇచ్చే తాయిలాలకు లొంగైనా ఉండాలి. ఎంత ఎనలేని సేవలు చేసినా ఖచ్చితంగా 5 సంవత్సరాలకు మించి ఒక్కరోజు కూడా ఉండే పరిస్థితి ఉండని రోజులు ఇవి. 9 సంవత్సరాలు అదే సీటు అరిగిపోయినా ఇరిగిపోయినా ఊడిపోయినా సరే అదే సీట్లో కూర్చొని ఉండగలిగారు అని అంటే మరి ఆయన ఏ రేంజ్లో వ్యవస్థను మేనేజ్ చేస్తూ ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి ఏ రేంజ్లో వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారు అని అంటే మరి ఏ రేంజ్లో ఆయన కూడా తీసుకోగలుగుతున్నారు అనేది కూడా ఆలోచన చేయాలి. మరి ఒకరికి ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కదా. 9 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు దాటి 5 సంవత్సరాలు ఉండడానికే చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని నిబద్ధతతో చేస్తేనే కానీ 5 సంవత్సరాలు ఒకేసాట చేయగలుగుతారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. కానీ మరి మన సారు ఏకంగా 9 సంవత్సరాలు అదే సీట్లో కూర్చోగలిగారు అని అంటే మరి ఆయన గట్స్కి కానీ, మరి ఆయన వ్యవస్థకు కానీ, మరి ఆయన తాయిలాలకు కానీ అన్నిటికీ కూడా మనం హ్యాట్సప్ చెప్పొచ్చు. మరి ఎవరు అంటారు ఆయన MEOs working in JRG D Subbarao గారంట 2009 నుంచి 2015 వరకు పనిచేశారు అక్కడ. తర్వాత ఆర్ రంగయ్య గారంట 2015 నుంచి 2017 వరకు పనిచేశారు. తర్వాత బి రాముడు గారు, మన రాముడు గారు 2017 నుంచి టిల్ ఈ రోజు వరకు కూడా ఆ సీట్లో ఆహా ఎవరు చెప్పినా నేను వెళ్ళను, ఆహా నేనే నుంచి కదలను, ఇది నాది, నేను చేయించుకున్నది, నేను కట్టించుకున్నది స్వయంగా అని చెప్పేసి ఆ సీట్లో కూర్చొనే ఉన్నారంట ఇప్పటి వరకు కూడా. మరి ఎలా కూర్చున్నారు ఇన్ని రోజులు, ఎలా కూర్చున్నారు అని అంటే దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిందే. అంటే ఒకవేళ ఇన్ని రోజులు వ్యవస్థ, మీడియా వ్యవస్థ కానీ లే వ్యవస్థ అయినా సరే ఆయన వైపు చూడలేదా, లేక చూస్తే మేనేజ్ చేస్తా ఉన్నారా, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసి అలాగా గప్చిప్ చేసేసి ఆయన ఆ సీట్ను వదలకుండా అంటిపెట్టుకొని ఆ బల్లిలాగా దానికే అంటుకొని కూర్చొని ఉన్నారనేది అర్థం కావట్లే. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైనా కింద పనిచేసే స్టాఫ్ టీచర్ చెప్పాలంటే జడుస్తారు. కానీ స్వయంగా నేను కూడా ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. ఆయన గురించి తెలుసుకున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందో ఏంటో కూడా తెలియకుండానే ఆయన ఒక జడ్జిమెంట్ పాస్ చేసేశారు. అది అయిపోయింది, దాని గురించి నేను చెప్పకూడదు. ఆయన ఎక్కడి నుంచి ఏమి ఆలోచన చేయకుండానే, ఎంక్వైరీ చేయకుండానే ఎవరో చెప్పిన దాన్ని రాసేసి పైకి పంపించేశారు ఆయన. ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మేనేజ్ చేయడానికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఆయనకి దీని మీద ఎలా అనంటే ఒక బంగారు బాతు టైప్ ఉందంట ఇక్కడ ఆయన కుర్చీ. బంగారు బాతు తెలుసు కదా మీకు కథంతా, రోజుకు ఒక గుడ్డు పెడతానే ఉంటుంది. ఈయనకి రోజుకి 100 గుడ్లు పెడుతున్నాయి ఈయనకి. మరి ఆ రీతిగా 100 గుడ్లు పెట్టకపోతే అంత పెద్ద పెద్ద పైన ఉన్న తిమింగలాన్ని మేనేజ్ చేయడం అంటే కొంచెం కష్టమే. మరి ఈయన చేసిన దాంట్లో కూడా తప్పు లేదు. 9 సంవత్సరాలు ఉంచడం వాళ్ళ తప్పు, 9 సంవత్సరాలు ఉంచినందుకు ఈయన ఇవ్వడం కూడా రైటే. ట్రాన్స్ఫర్లు ఉంటే అందులో కమిషను, లేకపోతే మెడికల్ లీవ్లో వెళ్ళాలంటే ఒకవేళ మెడికల్ లీవ్ పెట్టుకోవాలి అంటే వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని, మెడికల్ లీవ్ శాంక్షన్ చేయాలంటే ఇంత పర్సంటేజ్ అని, డిప్యూటేషన్ గట్లా పెట్టుకుంటే గట్లా ఇంత పర్సంటేజ్ అని, రిటైర్మెంట్లు కానీ ఉంటే ఆ రిటైర్మెంట్లో వాళ్ళకి వచ్చే బెనిఫిట్ స్కీమ్స్ ఉంటాయి కదా, వాటిని ఏమైనా సరే కోతలు వేస్తారేమోనని చెప్పేసి అప్పుడు కూడా కొంత కమిషన్ భాగంలో ఇచ్చేయాల్సంట. మరి పాపం ఆయన దానికి ఇచ్చేస్తే ఆయన పై వాళ్ళకి సర్దుకోవాలి. ఇంకొక 9 సంవత్సరాలు కూడా ఇక్కడ ఉండాలి కదా. మరి ఆయనకి అంత ఏజ్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈయన రిటైర్ అయ్యే వరకు కూడా నా సీట్ ఇది నేనే తయారు చేయించుకున్నానని చెప్పేసి అందరికీ కూడా ఘంటాపదంగా చెప్తా ఉన్నారంట. ఒకే దగ్గర 9 సంవత్సరాలు ఈయన ఉద్యోగం చేస్తూ ఉన్నాడనంటే గవర్నమెంట్ వ్యవస్థల్ని ఏ విధంగా తారుమారు చేయగలడనేది మనకు అర్థమవుతూ ఉంది. ఏ విధంగా అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడనేది మనకు అర్థమవుతూనే ఉంది. మరి ఎంత రాబడి ఉంటే ఆయన ఇక్కడ నుంచి కదలకుండా ఉన్నాడు అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అది కాకుండా దాదాపుగా ప్రైవేట్ స్కూల్స్ ఇక్కడ వందల్లో ఉన్నాయి మండలంలో. మరి ఏ ఒక్క స్కూల్లో కూడా ఈయన చెప్పిన, ఈయన చేసిన పనితనం ఎక్కడా కూడా ఏ స్కూల్లో కూడా కనపడదు ప్రైవేట్ స్కూల్స్లో. ఎందుకనంటారా, ప్రతి ప్రైవేట్ స్కూల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్ ఒకటి పాస్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చే బుక్స్ లిస్ట్ కానీ, బుక్స్ రేట్లు కానీ, యూనిఫామ్ రేట్లు కానీ, ఫీజు రేట్లు కానీ, ట్యూషన్ ఫీలు కానీ, అడ్మిషన్ ఫీలు కానీ, స్కూల్ బస్సులు కానీ, బస్సులో ఎంతమంది ఎక్కాలి, ప్రతి ఒక్కటి స్కూల్కి సంబంధించిన every one pin to pin అన్నీ కూడా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అన్నీ కూడా ఈ ఎంఈఓ చేతి నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి. వీటన్నిటికీ కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్ అన్నింటినీ కూడా మేనేజ్ చేయడానికి ఒక బ్రోకర్ని పెట్టుకున్నాడంట. మరి ఆ బ్రోకరు ప్రతి స్కూల్లోకి వెళ్ళి వసూలు చేసి తీసుకొచ్చి సార్ టేబుల్ మీద పెట్టేయడం, సారు ఆయనకు ఉంచుకోవాల్సిందంతా ఉంచుకొని కొంత భాగం పై వాళ్ళకి పంపించడం. ఎందుకనంటే సంవత్సరం సంవత్సరం పెంచాలి. ఆ ప్లేస్లో కొత్త ఎంఈఓ వస్తే మళ్ళీ అండర్స్టాండింగ్లు అనేవి తొందరగా బాండింగ్ ఏర్పడవు కాబట్టి ఉన్నతనే ఉంచేసుకుంటే ఈ బాండింగ్ అనేది చాలా బలంగా ఉంటుంది, మనకు వచ్చేయాల్సింది మనం అడగకుండానే వచ్చేస్తుంది అని చెప్పేసి పై అధికారులు, ఆహా నాకు మంచే జరుగుతుంది కదా, నాకేంటి నా పని చక్కగా బంగారు కుర్చీ మీద కూర్చున్నట్టు ఉందని చెప్పేసి ఈయన ఈ రకంగా మేనేజ్ చేసుకుంటూ 9 సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక మండల విద్యాశాఖ అధికారి, ఒక మండల స్థాయి అధికారి 9 సంవత్సరాలు కూడా ట్రాన్స్ఫర్ లేకుండా ఒకే సీట్లో కూర్చున్నారు అని అంటే నిజంగా కూడా ఆయన చాలా గ్రేట్. జంగారెడ్డిగూడెం అంటే ఇంకా నాకు తెలిసి అయితే చాలా బాగా ఉంటుంది. ఎంత పిండుకుంటే అంత వస్తుంది, అంతా పిండుతున్నారు అనుకుంటా ఈయన. అందుకనే చక్కగా ఏ బాధ లేకుండా వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ అదే సీట్ని అంటి పెట్టుకుంటా ఉన్నారు మన ఎంఈఓ గారు, జంగారెడ్డిగూడెం ఎంఈఓ గారు రాముడు గారు. ఎక్కడైనా సరే దీర్ఘకాలికంగా ఒకే చోట ఉద్యోగం చేస్తే ఖచ్చితంగా వ్యవస్థలన్నింటిలో కూడా ఆయన గ్రిప్పులోకి తెచ్చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీని 5 సంవత్సరాలకు మించి ఉంచరు. మరి వీటన్నిటికీ విరుద్ధంగా, వీటన్నిటికీ అతీతంగా ఈయనేమన్నా దిగి వచ్చారా, లేకపోతే ఈయనకేమైనా రాజ్యాంగంలో ప్రత్యేక చట్టాలు ఏమన్నా రాయబడ్డాయనేది మనకు తెలియదు. కానీ ఒకవేళ అలాంటి చట్టాలు ఏమైనా ఉంటే కానీ ప్రజలకు కూడా తెలియచేయండి దయచేసి అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.